ట్రీట్మెంట్ చేస్తే బాగుండని చెప్పానంటే ఆయన అన్నాడు కదా, దీనికి మందులు ఎందుకయ్యా, నువ్వు ఎన్నాళ్ళ నుండి బాధపడుతున్నావు అని అంట. నువ్వు ఎన్నాళ్ళ నుండి బాధపడుతున్నావు అంటే, నేను చాలా రోజుల నుండి బాధపడుతున్నానయ్యా, నేను చాలా రోజుల నుండి బాధపడుతున్నాను అని చెప్పంటే ఆయన అన్నాడు కదా, దీనికి మందులేం లేవులే, నీకు రెండే కనపడుతున్నాయి, నాకు నాలుగు కనపడుతున్నాయి అన్నాడు. నీకు రెండు రకాల, ఒక బొమ్మ, ఒక వ్యక్తి ఇద్దరు కనపడుతున్నారు, ఆయనకు ఒక వ్యక్తి నలుగురు కనపడుతున్నారంట. ఎవరికి? డాక్టర్ గారికి. మరి ఆయన ముందు రాస్తాడు, ఇక నాకే ఇట్టుంది, నీకు రెండే కనపడుతుంది, నీకన్నా ఎక్కువ నాకే రెండు కనపడుతున్నాయి, ఏం కాదులే పో అని. ఇప్పుడు యాకోబు ఈ మహానయము దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఈ మహానయము దగ్గరకు వచ్చి ప్రార్థన దేని కొరకు చేస్తామనంటే దేవుని సేన కొరకు ప్రార్థన. దేవదూతలందరూ కూడా అక్కడ దిగి వచ్చారంటే ఇది దేవుని సేన అని ప్రార్థన చేస్తా ఉన్నారు. ఇప్పుడు దేవుని సన్నిధికి వచ్చి మనం కూడా ఏం ప్రార్థన చేస్తామంటే, ప్రభువా నన్ను బలపరుచయ్యా, నన్ను దీవించయ్యా అని అంటారు. నన్ను ఆత్మీయతలో బలపరుచయ్యా, నన్ను ఆధ్యాత్మికంగా ఎదుగుదల దయచేయ్యా, నీ స్వభావం దయచేయ, నీ పోలిక దయచేయ, నీ క్షమాపణ దయచేయ, నీ మాదిరి జీవితాలు నాకు దయచేయ, లేకుంటే నాలో ఓర్పు దయచేయ, నిబ్బరం దయచేయ, మార్పు దయచేయ, నాలో పరిశుద్ధత దయచేయ, నేను పరిపూర్ణుడిగా ఉండాలి, నేను పరిశుద్ధంగా జీవించాలి, ఈ లోకము నాలో అంటకూడదయ్యా అని ప్రార్థన చేస్తే ఇది దేవుని కొరకు ప్రార్థన అని దేవుడు ఆలకిస్తా ఉంటాడు. హల్లెలూయా. ఈ ప్రార్థన కాకుండా నా కుటుంబం, నేను, నా పిల్లలు, నా అవసరాలు, నా ఆరోగ్యం, నా బాధలు, నా అక్కర్లు అంటే మనం ఆ ప్రార్థన ఇంకొక పేరు పెట్టవచ్చు. నిన్న ఏం పేరు పెట్టాం దానికి? స్వార్థ ప్రార్థన, శరీర అవసరాల కోసం ప్రార్థన, విశ్వాసం లేని ప్రార్థన అని పేరు పెట్టాం. ఈరోజు కూడా అదే కోణంలో ఒకసారి ఆలోచన చేస్తే మనము దేవుని సన్నిధికి ఎందుకయ్యా వచ్చేదంటే రూపాంతరపరచడానికి. హల్లెలూయా. రూపాంతరపరచబడాలి, దేవుని రూపం మనలో కనబడాలి, దేవుని గుణగణాలు మనలో కనబడాలి, దేవుని యొక్క మాదిరి, దేవుని క్షమాపణ, దేవుని తగ్గింపు, దేవునిలో కనబడేటువంటి ఆ యొక్క దేవుని ప్రాముఖ్యమైనటువంటి స్థితి మనం చూపించాలి. అందుకే పౌలు అంటాడు కదా, నేను క్రీస్తుని పోలి ఉన్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి, నాకు మాదిరిగా జీవించండి అంటే. మరి ఆయనకు మాదిరిగా చూపించగలగటానికే నాలో ఏం తక్కువైందయ్యా, నాలో ఏది ఎక్కువైందయ్యా, నన్ను క్షమించయ్యా అని పరిశీలన చేసుకోవడానికి మందిరానికి వస్తాం.
అర్థమైందండి? మందిరానికి ఎందుకు వస్తామనంటే మన అవసరాలు చెప్పడానికి కాదు, నన్ను నీ పోలికలోనికి మార్చయ్యా, నన్ను నీ స్థితిలోనికి మార్చయ్యా. స్కూల్కి పిల్లలు ఎందుకు పంపిస్తా? గొప్పోళ్ళు అవ్వాలి, ప్రయోజకులు అవ్వాలి పంపిస్తా. వాడికి రాకపోయినా కానీ కొట్టెల్లా పంపిస్తాం. అరే బాబు మా జీవితాలు ఎలా ఉన్నాయి, నా జీవితం లాగా మీ జీవితాలు కాకూడదని. వాడు ఆడకపోయినా కానీ చదవట్లేదు అనుకో, ఏం చేస్తారు? వీడికి చదువు అవ్వదని చెప్పి తీసి ఏ మెకానిక్ షాప్లోకో ఏ పొలం పనులు ముందు పడతానికి పంపిస్తారు. అదే చదువుకునేవాడైతే వాడు కష్టపడైనా సరే, ట్యూషన్ చెప్పించైనా సరే వాడికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేస్తారు. ఇప్పుడు దేవుని సన్నిధికి కూడా వచ్చి నువ్వు ఏ ప్రయోజనం లేకుండా ఉన్నావు అనుకో, మరి మన సంగతి ఏంది? దేవుని సన్నిధికి వచ్చిందో ఎందుకయ్యా అంటే మనల్ని మనం పరిశీలన చేసుకోవడానికి ఎప్పటికప్పుడు అద్దములో తన సహజ మొహం చూసుకున్నట్లుగా నీ ఎదుట నేను ఎలా ఉన్నానయ్యా, ఏ దోషం అడ్డొస్తుంది, ఏ బలహీనత అడ్డొస్తుంది, ఏ మాటలు అడ్డొస్తా ఉన్నాయి, ఎలాంటి స్థితిలో నేను ఉన్నానయ్యా అని అడిగి దేవుని దగ్గర పరిశీలన చేసుకోవడానికి మనం వస్తాం. ఇక్కడ మహానయము అని అంటే రెండు సేనలు అని అన్నాడు కదా. ఈ రెండు సేనలు ఏమిటి అని అంటే, ఒకటి అక్కడ రాయబడినటువంటి ఉద్దేశం చూడగలిగితే తన అన్న అయిన ఏశావు సేన, తన అన్న అయినటువంటి ఏశావు సేన, ఆయన 400 మంది సైన్యముతో యాకోబును ఎదుర్కోవడానికి వస్తున్నాడు. రెండవ సేన ఎవరయ్యారంటే దేవదూతల సేన. దేవదూతలు ఆ స్థలములోనికి దిగి వస్తున్నారు. ఈ రెండు సేనల కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ఇప్పుడు మనం చంపడానికి వచ్చేవాడి కోసం ప్రార్థన చేస్తావా, లేకపోతే దేవుని కోసం ప్రార్థన చేస్తావా? ఇప్పుడు రోగంతో ఉన్నప్పుడు ప్రభువా నన్ను స్వస్థపరుచు అంటావా, ప్రభువా నన్ను పరలోకం తీసుకెళ్ళి అంటావా? స్వస్థపరుచనే అంటాం. కానీ ఇక్కడ యాకోబు కూడా ఏమంటున్నాడంటే ముందు దేవుణ్ణి అడగట్లా, దేవుని స్థితిని అడగట్లా, దేవా నీవు ఉన్నావు కదా నాకు భయం ఏంటయ్యా అని అంటలా. ఏమంటున్నాడంటే తన అన్న వస్తున్నాడు కదా, తన అన్న దగ్గర నుండి తన ప్రాణాలు కాపాడుకోవడానికి, తన అన్న వచ్చిన సైన్యము తాను విడిపించబడ్డానికి నా అన్న నుండి నన్ను కాపాడని ప్రార్థన చేస్తా ఉన్నాడు. దేవుని పక్షమున ఉన్నప్పుడు, దేవుడే ఆయన పక్కన సమూహములుగా దేవదూతలు ఉన్నప్పుడు ఇంకా ఆయనకు భయం ఎందుకు? దేవుని సన్నిధిలో క్షేమం ఉంది, సురక్షిత ఉంది, భద్రత ఉంది, కాపుదల ఉంది, సంరక్షణ ఉంది, సమృద్ధి ఉంది, దీవెన ఉంది, ఆశీర్వాదం ఉంది కదా. ఇంక నువ్వు దేవుని సన్నిధిలో నువ్వు ఉన్నప్పుడు ఇంక నీకు భయం ఏంది? దేవుని సన్నిధిలో పరిపూర్ణంగా ఉన్నావు కదా, ఆ పరిపూర్ణతలో లోపం ఉంటే అయ్యో నాకేమైతుందో అని భయం అంటారు.
ఇక్కడ యాకోబు చేస్తున్నటువంటి ప్రధానమైన స్థితి ఏంటంటే, యాకోబు ఏది చేసినా కానీ ఒక ట్విస్ట్తోనే చేస్తాడు, ఏది మామూలుగా చేయడు. ఏం చేస్తున్నాడంటే, అన్నయ్య అయిన ఏశావు సేన వస్తా ఉంటే ఏశావు సేనకి ఆయన చేస్తున్న పని ఏంటంటే, తాను సంపాదించినటువంటి గొర్రెలు కానీ ఒంటెలను కానీ మేకలను కానీ అన్నిటిని కూడా గుంపులు గుంపులుగా ముందు పంపిస్తా ఉన్నాడు. ఎంత తెలియగలడు తెలుసా? యాకోబుకున్న తెలివి బహుశా మనుషుల్లో ఎవరికి కనపడదు అంత తెలియగలడు. ఎందుకంటే ఇప్పుడు చంపడానికి వస్తే ఎదురుగా శత్రువు ఉంటే శత్రువుని కొడతాడా, లేకుంటే అడ్డమైన వాళ్ళని కొడతాడా? ఎవరు కొడతారు? నీ కోపం ఉంది, కోపం ఉంటే కోపం ఉన్న వ్యక్తిని కొడతావా, అడ్డం వచ్చిన వ్యక్తిని కొడతావా? ఎవరు కొడతారు? నేను రానండి, ఎవరు కొడతారు? కోపం ఉన్నాయనే కొడతారు. కోపం ఉన్నాయన్నే కొడుతున్నప్పుడు ఈ తెలివి గల్లోడు చేసిన పని ఏంటి తెలుసా? 4, 5 వచ్చిన ఒకసారి చదివితే 32.